విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయరాదు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయరని చెప్పి దాదాపుగా 2 సంవత్సరాల పాటు ఆందోళన చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సమస్యను పరిష్కారం చేయలేదు. ఈరోజు 1975లో 32 మంది ప్రాణ త్యాగాలతో విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పి 32,000 ఎకరాల భూమిలో నిర్మించారు. సంవత్సరానికి 750 టన్నుల ఇనుము ఉత్పత్తి అవుతుంది. అటువంటి లాభాలు ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేయడం వల్ల 1,20,000 మంది ఉద్యోగులకు ఉద్యోగాలు పోతున్నాయి. దీనివల్ల కార్మిక వర్గానికి, ఇటు భారతదేశ సార్వభౌమ అధికారానికి ప్రైవేటీకరణ చేయడం వల్ల నష్టం వాటిల్లుతుంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కేంద్ర సహాయ మంత్రి కుమారస్వామి గారు ప్రకటించి 40 రోజుల లోపల విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ యొక్క సమస్యను పరిష్కారం చేసి చెప్పి నేటికి 40 రోజులు కావచ్చినప్పటికీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి ప్రకటన చేయకపోవడం బాధాకరం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయరాదు అని ఈరోజు ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఈరోజు రసన కార్యక్రమం.
స్థానిక నడిపడంలో ఏఐటీయూసీ సలహా కమిటీ ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయరాదు, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయరాదు చెప్పి ఈరోజు రాస్తారోకోని. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాలైనటువంటి ఏఐఎస్ఎఫ్ నాయకులు వినోద్ గారు, సిపి గారు, శ్రీనివాస్ గారు, ఏపీ మహిళా సమైక్య రైతమ్మ గారు, ఏఐటీసీ నాయకులు రాముడు గారు, జగదీష్ గారు, ముత్తు గారు, రామకృష్ణ గారు, చిన్ని గారు, భాష గారు, రఫీక్ గారు, సయ్యద్ గారు, గోపాల్ గారు, మరి తదితరులు పాల్గొన్నారు. నా పేరు వీరమూర్తి, నంద్యాల జిల్లా ఏఐటీయూసీ అధ్యక్షులు. కార్మికుల ఐక్యత! కార్మిక
ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.